నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, రావులపాలెంలో ఉన్న నా ఫ్రెండ్ వేణుగారు మొక్కలంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే ప్రతి మొక్కని కూడా ప్రాణంగా చూసుకుంటారు. అలాంటిది వారు 4 సంవత్సరాల నుంచి కష్టపడ్డ తోట ఇవాళ చాలా బాధ కలిగిందండి నాకు. అయితే నేను మాధవి గారు, నేను గార్డెన్ తీసేద్దాం అనుకుంటున్నానండి, ఎవరన్నా ఉంటే చెప్పండి, మొక్కలు పట్టుకెళ్ళిపోతారేమో, ఇచ్చేస్తాను అన్నారండి. నేనైతే వెళ్ళానండి. వెళ్ళి వారికి ఒక చిన్న ఆలోచన అయితే చేశాను, మీరు గార్డెన్ తీయొద్దు, అయితే మనం ఎంతగా ప్రేమిస్తున్నామో మొక్కల్ని అంతగా కూడా వీటిని మనం లైన్లో అయితే పెట్టాలండి. ఎందుకంటే పెంచిన వచ్చే ప్రతి మొక్కనే పెంచటం ఇది ఉందండి. ఇదండి మనం ఒక అందమైన ఒక బ్లాక్ గిన్నెలో పెడితే చాలా అందంగా ఉంటుంది. ఒక టేబుల్ వేసి ఇదే బ్లాక్ గిన్నెలో పెడితే ఎంతో అందంగా ఉంటుంది. అయితే ఇలా అని దీని అందాన్ని చూపించటానికి మనం ఇలాంటి బ్లాక్ గిన్నెలు డాబా అంతా ఇలాంటివి ఇవే కాదండి. ఈ మొక్క ఉందండి, ఇది కూడా అంతే, ఇది కూడా నీటిలో పెరిగే మొక్క. దీనికి కూడా ఒక బ్లాక్ గిన్నె పెడితే రోజు ఒక బుట్టడు పువ్వులు పూస్తుంది. కానీ నేను ఇందులోనే వేశాను. ఎందుకంటే అండి, మనం ప్రతి మొక్కని కూడా ప్రేమించవచ్చు. ఎంతగా ప్రేమిస్తే మొత్తం మొక్కలే పెంచుతూ మానేయాలి అన్నంత బాధ అయితే పడవలసి ఉంటుందండి. నేను ఇదే పరిస్థితి చాలామంది చేస్తున్నారు. మీకు అందరికీ ఈ ఇబ్బంది తర్వాత తర్వాత వస్తుందని మీకు ఈ వీడియోలో చెప్తున్నానండి. మాధవి గారు మీరు కూడా ఇలాగే చేశారు కదా అని అనొచ్చు. నేను కూడా అంతేనండి. వచ్చిన కనపడిన ప్రతి మొక్కని తెచ్చి తోట చెయ్యాలి. మా తోటలోకి నేను యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న వీడియో చూసి ఆకర్షించబడ్డాను. అలా చెయ్యాలి, మా తోటకి వచ్చి ఆ వీడియో 10 మందికి చూపించాలి అన్న ఆలోచనతో ఆ వీధికి వెళ్ళి ఒక కొమ్మ, ఈ వీధికి వెళ్ళి ఒక కొమ్మ, పొరుగురు ఏ ఊరన్నా చుట్టాల బంధువుల ఇంటికి వెళ్ళి ఒక కొమ్మ ఇలా తెచ్చండి. తోట అంతా నింపేశానండి. నింపేసి తోట చేసేసా, అయిపోయింది, ఛానల్ పెట్ట లైన్ అయింది. ఇప్పుడు మనం ఇంకో మొక్క వేయటానికి నేనేం చేస్తున్నానంటే అండి, ఒక మొక్క వెయ్యాలి అంటే నాకు ఈ తోట సరిపోయిందండి, ఇంతకు మించి అయితే నేను చేయలేను. అందుకే ఏం చేస్తున్నానంటే అండి, ఒక మొక్క వెయ్యాలంటే మరో మొక్కను తీసేస్తున్నాను. అది ఏంటి అంటే ఇలా ఇదే ఉందండి, ఒక బ్లాక్ గిన్నెలో వేసాం. ఈ గిన్నెని అందులోంచి ఒక కొమ్మ తీసుకున్నాను. ఒక కొమ్మ తీసుకుని ఇందులో వేసుకుని ఇది చాలు, ఈ మొక్కకింతే ఇలా టేబుల్ మీద పెట్టాను.
అదంతా కలిపి నేను కంపోస్ట్ చేసేసుకున్నాను. లేదా మా తోటకి ఎవరు వచ్చినా కాస్తంత ఇస్తూ ఉన్నాను, తర్వాత కంపోస్ట్ చేసేసుకుంటున్నాను. అంతేకాని ఇది అందంగా ఉంది కాదని 10 గిన్నెలు ఇదే పెడితే మనకే శ్రమ ఎక్కువవుతుంది. ఆ తర్వాత వీటిని మొత్తం పెంచుతూ మానేయాలి అనే పరిస్థితి వస్తుంది. అదేనండి ఇవాళ వీడియో. నేను మీకు కొన్ని ఐడియాలు ఇస్తాను, వాటి ప్రకారంగా ఫాలో అయిపోండి. నేను ఏమేమి తీసేసానో కూడా కొన్ని ఈ వీడియోలో చెప్తాను, సరేనా అండి? వచ్చేయండి. లిల్లీ ఉందండి. లిల్లీలు నాకు ఎప్పటికప్పుడు గంపల లెక్కన అవుతున్నాయండి. ఏం చేస్తానంటే అండి, 4 దుంపలు తీసుకుంటా, అవి ఎక్కువైపోయాక ఆ తర్వాత వాటిని ఇచ్చే వాళ్ళకి ఇస్తాను, ఇవ్వలేని వారికి చక్కగా కంపోస్ట్ చేసేస్తా. అలానే ఇది ఉంది కదండి, నాకు ఈ టైర్లో ఉండేవండి, ఆ టైర్లు నిండా ఉండేవి, అవోటి రేలు లిల్లీ ఒకటి, వాటిని కూడా నేను కంపోస్ట్ చేస్తా. కంపోస్ట్ అవ్వకపోతే నీటిలో ఊరబెట్టి మరీ కంపోస్ట్ చేసా. తర్వాత అండి ఇది ఉంది కదండి అమర లిల్లీ. ఈ అమర లిల్లీ అండి మీరు నమ్మరో, నేను ఎప్పుడో ఒక దుంప వేసా. పువ్వులైతే ఎప్పుడో పోస్తాయండి మనకి. ఇవి మాత్రం నాకండి 2 బియ్యపు సంచులు అయినాయండి. బియ్యం సంచులు కూడా కాదండి, అవి పెద్ద సంచులు, 50 కేజీల సంచులు 2 సంచులు అయినాయి. మా ఈదంతా కూడా పంచేశానండి. కొంత నేను కంపోస్ట్లో వేసేసాను. అవి వెయ్యిగా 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 చీకినాయండి. ఇలా ఈ మొక్క ఉందండి, ఈ మొక్క నేను ఎంతోమందికి కటింగ్ చేసి ఈ కటింగ్లు వెయ్యిగానే మొక్కలు వచ్చేస్తాయండి. మా తోటంతా కూడా ఇలా అందమైన పువ్వులు పూస్తే బాగానే ఉంటుంది కదండి. ఈ పువ్వుల్ని చూసుకోవటానికి అందంగా ఉంది కదండి. అలా అని మనం ఇవే వేసుకుంటే ఎలా అండి, మరో మొక్కకు అవకాశం ఉండాలి కదా. అందుకే మా తోటలో నేను ఈ మొక్కను మాత్రమే ఉంచుతానండి. వేసిన ప్రతి మొక్క, వచ్చిన ప్రతి మొక్కని కూడా నేను ఎవరో ఒకరికి పంచేస్తా. ఒక నిజంగా చాలామంది అంటుంటారండి, మనం పంచిన తర్వాత అది చనిపోతే అంటారండి కదా. ఇది నిజంగా మన దగ్గర ఒకే మొక్క ఉందండి, చనిపోయింది అనుకుందాం. మనం ఒక 5గురికో 6గురికో మొక్కలు ఇచ్చాం. ఇచ్చినప్పుడు వాళ్ళు దగ్గరికి వెళ్ళి ఒక కొమ్మ అడిగితే ఇవ్వరా అండి? ఇస్తారు కదండి. 10 మందిలోని ఒక్కరైనా ఇస్తారు కదా. అదండి నా ఆలోచన. అదే ప్రకారంగా చేసుకోండి. నా దగ్గరండి ఈ లిల్లీ అయితేనండి మీరు నమ్మరో, నేను కారు టైర్ మీకు చూపిస్తానండి. ఈ టైర్లో ఒకటి వైటు, మరొకటి నేను రెడ్, ఒకటి పసుపు ఇలా వేశానండి. ఇప్పుడు ఇందులో ఆకుకూరలు వేస్తున్నాను చూడండి, ఎంత బాగా ఆకుకూరలు అయితే అయినాయో. నాకు ఒక రోజుకి ఒక టైర్లో ఇది కొన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇలా వాటిని తీసేసుకుని నేను ఆకుకూరలకు ఉపయోగించుకున్నా. అలా అని ఇంకెక్కువ టైర్లు పెట్టుకోవటం కూడా కరెక్ట్ కాదండి. నాకు ఇవి చాలు. చక్కగా ఒక కర్రలు వేసుకునండి స్టాండ్లా అమర్చుకుని దీన్ని ఇలా అమర్చుకున్నా. ఇది ఉంది కదండి, ఇది కూడా చాలా పెద్దదవుతుందండి. అది కూడా నేను ఒక చిన్న డబ్బాలో వేసుకున్నాను. వచ్చిన ప్రతి కొమ్మని కట్ చేసుకుని చిన్న చిన్న కొమ్మలను గుచ్చి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తున్నాను. ఇలా చెయ్యండి. అంతేకాని ప్రతి దాన్ని కూడా మనం 4-5 పెంచేద్దాం అనుకుంటే కొన్నాళ్ళకి మనం మొక్కలు పెంచే ఆలోచన మనకే పోతుందండి. అలా చేసుకోకండి. ఏదైనా సరేనండి, మనం ఎంతవరకు పెంచగలమో అంతవరకే పెంచుదాం. ఇది ఉంది కదండి, నేనైతే ఎంతో మందికి ఇచ్చానండి. తర్వాత మా మొక్కలకి కంపోస్ట్ చేసేసుకుంటున్నాను ఎప్పటికప్పుడు, ఎన్నుంటే అన్ని. నేను ఇక్కడ ఇలా అమర్చుకున్నానండి గిన్నెలో. ఇప్పుడు ఇదంతా కూడా కంపోస్ట్ చేయడానికే ఉంచాను. ఎందుకంటే ఇందులో నేను ఇప్పుడు ఒక తామర మొక్క అయితే వేస్తానండి, నాకు అది చాలు. తర్వాత ఒకటో రెండో అందులో వేసుకుందాం. ఇలా మనకి కనకాంబరాలు అయితే చూసారా ఎంత చక్కగా పువ్వులైతే పూస్తున్నాయో మా తోటలోని. ఇలా ఉండటం వలనండి మనకి ప్రతి మొక్క మీద ఇష్టం పెంచుకొని వాటిల్ని రేపొద్దున మనం కష్టపడొద్దండి. అలానే ఈ కుండీ ఉంది కదండి, ఈ కుండీలో 4 కుండీలు అమర్చుకోవటం వలన కూడా మనం నీళ్ళు వేసేటప్పుడు ఈ 4 కుండీలకి నీళ్ళు వేసుకున్నామనుకోండి, ఈ కుండీకి అవసరం లేదు. ఈ కుండీ ఎప్పుడైనా మనం కంపోస్ట్లు వేసుకున్నప్పుడు మాత్రమే ఒక కుండీ తీసుకుని ఇలా కంపోస్ట్ వేసుకుని మనీ ఇలా అమర్చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన కూడానండి ప్లేస్ కలిసి వస్తుంది. తర్వాత మనకి చక్కటి కష్టం కూడా ఉండకుండా ఉంటుందండి. అలానే మనం ఈ చెట్లు ఉన్నాయి కదండి, రావి చెట్టు ఒకటి పెంచానండి, మరొకటి ఉంది మన తోటలో. నేను అది కావ్య వాళ్ళకి కావాలన్నారని చేశానండి. వాళ్ళకి అక్కర్లేదు అనుకోండి, ఎవరో ఒకరికి ఇచ్చేస్తానండి, అంతే తప్ప ఎక్కువైతే చెయ్యను. ఇలా మీరు కష్టం అనిపిస్తే ఏదైనా సరేనండి, మీరు ఇష్టంగా చేసుకోవాలి అంటే కొన్ని కష్టంగా తీసేయాలండి. వీటి గురించి ఎప్పుడూ కూడా మీరు బాధపడద్దు. మనకే కష్టంగా ఎన్నాళ్ళు పెంచుతాం చెప్పండి. అందుకే ఒక్కొక్క కుండీలో ఒక బెండ మొక్క పెట్టే కంటే ఇలా ఒక బ్లాక్ గిన్నెలో ఒక 5-6 పెట్టామనుకోండి, మనకి 2 గిన్నెల్లో మనకి ఇక్కడ బెండ తోట అయితే అయిపోతుంది. ఇప్పుడు ఆ 2 గిన్నెలు కూడా మనకి 2 చెంబులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. కాకుండా చిన్న చిన్న డబ్బాల్లో పెట్టి ఇవి ఈ 6 కుండీల్లో పెడితే 6 కుండీలకి కంపోస్ట్ వేయాలి, 6 కుండీలకి నీళ్లు పోయాలి. అప్పుడు చాలా కష్టమవుతుంది. ఇలా కూడా మీరు ప్లాన్ చేసుకుంటాం వలన కూడా కొంచెం మీకు సేవ్ అవుతుంది. ఇలా కుళాయి ఒకటి ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్ వాటరు ఇలా ఈ మోటార్ వేసుకునండి సూపుతో నీళ్ళు అయితే పెట్టేసుకోవచ్చు. ఇంత సులువుగా మనం మొక్కలకి నీళ్ళైతే వేసుకోవచ్చండి. హనీ బీసు ఎలా వస్తున్నాయో చూడండి, ములగ చెట్టు నిండా కూడా హనీ బీసే ఉన్నాయండి. అవి చూసారా, మీకు కనిపిస్తుందో లేదో, పువ్వులనైతే తేనెటీగలు ఎంత బాగా తాగుతున్నాయో చూడండి.
అదిగోండి, అవన్నీ కూడా హనీబీసే నిండా ఉన్నాయండి. ఇంకా ఉన్నాయండి, చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగా పువ్వులనైతే తేనె తాగుతున్నాయో. ఇలా మనకి ములగ చెట్లు ఉన్నాయండి, చక్కగా ములక్కాయలు అయితే కాస్తున్నాయండి. ఇలా మనకు అవసరమైన మొక్కలు అనుకోండి, అవి ఫలాలు వచ్చినప్పుడు వీటిని పెంచేది కష్టమా అనిపించదండి మనకి. అందుకే మనకి ఎన్ని మొక్కలు కావాలో అన్ని మొక్కలు మాత్రమే పెంచుకుందాం. ఇవి అందంగా ఉండే మొక్కలు ఇవే చాలు అనుకుంటే అవి పెంచుకుందాం. అంతేకాని ప్రతి మొక్కని పెద్దగా పెంచి ఆ తర్వాత మొత్తం మానేద్దాం అన్న ఆలోచన లేకుండా పెంచుకోండి. ప్రతి దాన్ని కూడానండి నేనైతే కంపోస్ట్లే చేసుకుంటానండి. ఏవైనా సరేనండి. ఇవాళ మా తోటలో నేను కనకాంబరాలు కోసుకున్నాను, తర్వాత బెండకాయలు కోసాను, తోటకూర కోసుకున్నాను, దొండకాయలు కోసాను. ఇవి ఎలా కోసాను, ఏమేం చేశాను, ఎలా చేస్తే మనకి బాగా వస్తాయో అన్నదే నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియోలో మీకు పూర్తి వివరాలు ఉన్నాయి. చక్కగా ఇలా కాయటం వలనండి మన మగవారు కూడా హ్యాపీగా వీటి రుచులు చూసి చాలా హ్యాపీ అవుతారు. మనకి ఏం కావాలన్నా తెచ్చి ఇస్తానికి కూడా ఇష్టపడతారు. మీరు ఎవరైనా సరేనండి, ప్రతి ఒక్కరూ కూడా పెంచుకోండి. అంతేకాని మనకు అది భారంగా పెంచొద్దు. మనకి ఇష్టంగా మనకి ఎన్ని పెంచుకోగలుగుదామో అన్నీ మాత్రమే పెంచుకుందామండి. నేనైతే మా తోటలో ఏ మొక్క వెయ్యాలన్నా మరో మొక్క అయితే తీసేస్తున్నాను. అలానే ఇదిగోనండి, నాకు ఇక్కడ ఈ మొక్క ఉంది. ఈ పచ్చ కనకాంబరం అండి నాకు ఒక సంచి అయిందండి. చక్కగా కంపోస్ట్లో వేసేసాను, చిన్న డబ్బాలో పెట్టాను, ఈ కుండీలో అమర్చుకున్నాను, చాలు కదండి. అలానే ఈ చెట్లు కూడానండి చాలా పెద్ద పెద్దవి అయిపోతాయి, కానీ నేను ఇక్కడ చిన్న వాటర్ టిన్లో పెట్టి ఇది దీంట్లో అమర్చుకున్నా. ఇది చూసారా, ఇది ఇన్సులెంట్ మొక్క అండి. ఈ మొక్క కూడానండి చాలా ఎక్కువైపోయిందండి. ఒక డబ్బాలో వేశాను, కనమాదంతా కూడా కంపోస్ట్ చేసేసుకున్నా. ఇలా మనకి ఎన్ని కుదిరితే అన్ని మాత్రమే పెంచుకుందామండి. ఇది చూసారా, ఇవన్నీ కూడానండి ఇది కూడా పెద్ద పెద్ద డబ్బాలో వేసి పెంచుకుని బోలెడన్ని పువ్వులు పోస్తాయి, కాదనను. కానీ మనకి ఎంత పెంచగలుగుదామో అంత మాత్రమే పెంచుకోవటం వలన కష్టమైతే ఉండదండి. నేను అందుకే ఇలాంటి డబ్బాల్లో ఇలా అంతే చాలండి. నాకు కలబంద కూడా ఒక దాంట్లో వేశానండి. ఇది కూడా నేను మొక్కలకి ఇవ్వటానికి మాత్రమే, ఎప్పటికప్పుడు కటింగ్ చేసుకుని మొక్కలకే ఆహారంగా అందిస్తూ ఉంటాను. అలానే చిన్న సైజు కలబంద ఇది ఇలా వేసుకున్నా చాలండి. ఇంత సింపుల్గా మనం ఈ స్టాండ్కి అయితే అమర్చేసుకున్నాం. పైన వేస్తాను నీళ్ళండి, కిందకంటూ వచ్చేస్తుంది ప్రతి డబ్బాకని, అంతే. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని మాత్రమే పెంచుకుందామండి. నేను కొన్ని మొక్కలైతే కూడా కొన్ని తీసేస్తున్నాను, నేను కూడా తీసేస్తానండి. ఎవరికైనా కావాలి అంటే కూడా అవి ఉన్నదండి నేరేడు, ఇంకా మనకి కాయట్లేదు, నాకు అర్థమైపోయింది. ఈ నేరేడు చెట్టు అటుకెళ్ళి పొలాన్ని అయితే వేయమందామని అనుకుంటున్నానండి. అవి ఆ పొలాన్నైనా ఒక కాయ దొరుకుతుంది, చూద్దామండి. ఇలా నేను కొన్ని మొక్కలు మందారాలు కూడానండి మనం ఒక బ్లాక్ గిన్నెలో 4-5 మొక్కలను కూడా వేసుకోవచ్చు. ఇది కూడానండి ఎవరికైనా నీడ కావాలి అనుకున్న చోట్లో పట్టుకుని వెళ్ళి మా వారిని నాటేయమందామని అనుకుంటున్నాను. ఇది చాలా పెద్దదవుద్దండి. చిన్న మొక్క తెచ్చానండి, దాన్ని ఇలా వేశాను. దీని పలంగా పట్టుకెళ్ళి ఆ డబ్బా తీసేసి, ఇలాంటి ఇంకా మన తోటలో చాలా ఉన్నాయండి, ఇవన్నీ పట్టుకెళ్ళి నేను లంకలో వెయ్యమందామని ప్లాన్ అయితే చేసుకుంటున్నామండి. ఇదేనండి నాకు తెలిసిన నా ఫ్రెండ్కి కష్టం వచ్చిందని ఆలోచనతో మీ అందరికీ ఈ ఒక వీడియో ఉపయోగపడుతుంది. చాలామంది ఏదో మొక్కలు ఆనందంతో వచ్చిన మొక్క దొరికిన మొక్క దొరికినట్టుగానే మనం పెంచేస్తూ ఉంటున్నామండి. వాటి ప్రతిఫలం చాలా బాధపడుతున్నాము. ఆ బాధ ఎవరికీ ఉండకూడదన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేయటం జరిగిందండి. మా తోటలో ఎంత బాగున్నాయి చూసారా పువ్వులు. ఇలా ప్రతిదీనండి ఒక ఆలోచనతోటే చేసుకోండి. నా ఫ్రెండు ఇంటికి వెళ్ళేసరికి గార్డెన్ చూసేటప్పటికి నాకు ఏడుపోట తక్కువ వచ్చిందండి. నిజంగా ఆవిడికి చిన్న దెబ్బ తగిలింది కాలుకి. ఆ దెబ్బ పెద్ద కష్టం కాదు, కానీ మేడమెట్లు ఎక్కకూడదు అని ఎక్కడానికి లేక పాపం తన గార్డెన్ చాలా బాధపడ్డా. నా ఫ్రెండ్ చాలా బాధపడ్డారండి. ఆ మొక్కల్ని తీసేద్దాం, ఇంక నాకు వద్దు, ఇంకా ఎవరు సపోర్ట్ లేకపోతే నేను ఎక్కడ చేయగలను అన్న కాడకు వచ్చిందండి. కానీ వారికి మించిపోయింది కాబట్టి, కానీ ఆ మించకుండా తోట ఉంటే వారు ఎప్పటికీ ఉంచుకోగలరు కదా. అందుకేనండి నాకు తెలిసిన సలహా అయితే ఇచ్చాను. ఆ సలహా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. వారికే కాదండి, మీకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే మన మొక్కలో ఎంతో ఆనందంగా సంతోషంగా వచ్చిందే తనువు, దొరికిందే చాలు అన్నట్టు కనపడిన ప్రతి మొక్కని కొనటం, ఆ మొక్కకి ఏయో మొక్కలు వస్తున్నాయని మరో మొక్కని అలా పెంచుకోవటం చాలా ఇబ్బంది అయితే పడుతున్నారండి. కొన్నాళ్ళకి పెంచగా పెంచగా ఇంకా మాకు వద్దు, మొత్తం వద్దు, తీసేయాలి అనే పరిస్థితి అయితే మనకు వచ్చేలాగా అవుతుంది. అందుకేనండి నేను ఈ వీడియో చేయాలని అనిపించింది. నేను కూడా ఇప్పటికి అలా నేను చాలాసార్లు అనుకున్నాను కాబట్టే నాకు ఈ బాధ తెలుస్తుంది. అందుకే నేను ఎప్పటికప్పటికి నాకు ఇది వద్దు అనుకున్న మొక్కను తీసేస్తూ ఉంటానండి. ఈ వీడియో మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఆడవారికి, మగవారు గార్డెన్ చేస్తే ఆడవారు హెల్ప్ చేయండి, ఆడవారు గార్డెన్ చేస్తే మగవారు హెల్ప్ చేయండి. అంటే కనీసం వారికి ఏం కావాలో కొని ఇస్తూ ఉండండి. ఎందుకంటే కొనమంటే తిడతారేమో, పెంచొద్దంటారేమోనని చూసిన ప్రతి డబ్బాల్లోనే మొక్కలు వేస్తామండి మేము.
కానీ మీకు అందంగా ఉండాలంటే మీకు నచ్చిన విధంగా మీరు తెచ్చి అందంగా ఇస్తూ ఉంటుంటే కూడా మేము పెంచుతాం. అంటే మరోలా అనుకోకండి, ఇది ఒక ఆనందం అండి మాకు. నేనే ఉన్నానండి, సీరియల్ చూసేదాన్నండి, అస్తమాను సీరియళ్ళు సినిమాలు చూసేదాన్ని, అవన్నీ మానేశానండి. ఏ మొక్క ఏ క్షణాన్నే ఏ మొక్కకి ఏ కంపోస్ట్ ఇవ్వాలా, ఏ మొక్కలో ఏ మొక్కకి ఏది ఇవ్వాలి, ఇదే ఆలోచనతో ఉంటున్నాను. ఇవాళ బుట్టడ పువ్వులు కోసుకున్నాను అంటే నా కష్టం ఎంత ఆనందం అనిపిస్తుంది. అలానే ఇంటికి సరిపడగా కూరగాయలు చక్కగా పెట్టానండి. ఈ వీడియో కూడా ఎలాగా అన్నది కూడా వీడియో చేశానండి, అప్పుడే ఈ వీడియో చేస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. వేణుగారు, మీరు గార్డెన్ని నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. మనం తొందరలోనే గార్డెన్ అయితే వీడియో చేద్దాం. మీ అందరికీ కూడా గార్డెన్ని పరిచయం చేస్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగ ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బై బై బై.